ఐపీఎల్ 2025 సీజన్లో లక్నో సూపర్ జైంట్స్ పోరాటం ముగిసింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో సోమవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన లక్నో 6 వికెట్ల తేడాతో సన్ రైజర్స్ గెలుపొందింది. ఈ ఓటమితో లక్నో అయితే అధికారికంగా ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకుంది. చివరి రెండు మ్యాచ్ల్లో ఆ జట్టు గెలిచినా టోర్నీలో ముందడుగు వేయలేదు. ఇది నామమాత్రపు ఆటమే. ఈ గెలుపుతో సన్ రైజర్స్ హైదరాబాద్ మరో 2 పాయింట్లను ఖాతాలో వేసుకుంది. ఇప్పటికే ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకున్న హైదరాబాద్ పోతూ పోతూ లక్నోను కూడా తమ వెంట తీసుకువెళ్ళింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జైంట్స్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 205 పరుగులు చేశారు. ఓపెనర్లు మిచెల్ మార్ష్ 65 పరుగులు సాధించాడు. 6 ఫోర్లు 4 సిక్స్లతో చెలరేగాడు. ఎయిడెన్ మార్క్రమ్ కూడా 61 పరుగులతో హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఇక నికోలస్ పురన్ కూడా 45 పరుగులతో దూకుడుగాడాడు. హైదరాబాద్ బౌలర్లలో ఇషాన్ మలింగా 2 వికెట్లు తీగా హర్ష దుబే, హర్షాల్ పటేల్, నితీష్ కుమార్ రెడ్డిలు తలా ఒక వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ 18.2 ఓవర్లలో 4 వికెట్లు 206 పరుగులు చేసి గెలుపొందారు. అభిషేక్ శర్మ 59 పరుగులు అంటే హాఫ్ సెంచరీతో రాణించగా ఇషాన్ కిషన్ 35 పరుగులు, హెన్రిచ్ క్లసెన్ 47 పరుగులు, కమిందు మెండిస్ 32 పరుగులు ఇలాగా దొరికిన వాళ్ళు దొరికినట్టుగా ఇన్నింగ్స్ను కుమ్మ అవతల పారేశారు. ఇక లక్నో బౌలర్లలో దిగ్వేష్ రతి 2 వికెట్లు దిగా will ఓరూర్కి, శార్దూల్ ఠాకూర్ చెరొక వికెట్ తీశారు. ఇక్కడ ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మ విధ్వంసం మామూలుగా లేదు. 206 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో సన్ రైజర్స్ హైదరాబాద్కు ఆశించిన శుభారంభం దక్కలేదు. యువ ప్లేయర్ అథర్వ టైడ్ 13 పరుగులకే తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేక పెవిలియన్ బాట పట్టాడు. ఓరూర్కి బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగిన తర్వాత క్రీజ్లోకి వచ్చిన ఇషాన్ కిషన్తో కలిసి అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. భారీగా సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. దాంతో పవర్ ప్లేలోనే ఆరెంజ్ ఆర్మీ వికెట్ నష్టపోయి 72 పరుగులు చేసింది. అభిషేక్ శర్మ 18 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దూకుడుగా ఆడుతున్న తనని దిగ్వేష్ రతి పెవిలియన్కు చేర్చాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన 82 పరుగుల భాగస్వామ్యం తెలపడింది. ఇక క్రీజ్లోకి వచ్చిన హెన్రిచ్ క్లసెన్ ఇషాన్ కిషన్తో కలిసి దూకుడుగా ఆడుతూ వచ్చాడు. కిషన్ ను కూడా దిగ్వేష్ రతి క్లీన్ బౌల్ చేసేశాడు. ఇక ఈ రకంగా కమిందు మెండిస్ తొడ కండరాలు పట్టేయడంతో రిటైర్డ్ హర్ట్గా వెనుతిరిగాడు. ఆఖరికి అనికేత్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డిలు విజయ లాంఛనాన్ని పూర్తి చేశారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.